హాయ్ అండి, నేను మీ Neeraja. Welcome back to our channel. రోజు మగువ మగువ సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోద్దు. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోదాం. సిందూర కంట్లో నలక పడిందని చంటి విలవిల్లాడుతూ తన కంట్లో నలక తీస్తున్నప్పుడు అప్పుడే చెంచలమ్మ అటువైపు వస్తుంది. కేశవయ్య కూడా రావడం చేత చంటి కేశవయ్య దగ్గరికి వెళ్ళిపోతాడు. అప్పుడు చెంచలమ్మ సింధూర పిలిచి, అమ్మ సింధూర నిద్రపోలేదా, ఇంకా ఇక్కడేం చేస్తున్నావు అనగానే సింధూర నిద్ర పట్టట్లేదు అత్తమ్మ, చల్లగాలి కోసం బయటికి వచ్చాను అని అంటుంది. తర్వాత అందరు కలిసి లోపలికైతే వెళ్ళిపోతారు. తర్వాత సత్యవతి అమ్మాజీ ఇంటికి వస్తుంది. అప్పుడు అమ్మాజీ అలాగే చూస్తుంటే అప్పుడు సత్యవతి, ఏంటి అమ్మాజీ పరిచయం లేని వాళ్ళని చూస్తున్నట్టు అలాగే చూస్తున్నావు అని అంటుంది సత్యవతి. అప్పుడు అమ్మాజీ, ఆ రోజు వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావా అని చూస్తున్నాను అని అంటుంది అమ్మాజీ. అప్పుడు సత్యవతి, ఆ రోజు నా బిడ్డ గురించి ఎవరికి తెలియకూడదని అలా వెళ్ళిపోయాను అని అంటుంది సత్యవతి. అప్పుడు నీ దగ్గరున్న బిడ్డ నీ సొంత బిడ్డ కాదు కాబట్టి ఆ బిడ్డను వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఇచ్చే డబ్బులతోనైనా నువ్వు సంతోషంగా ఉండొచ్చని అలా అన్నాను, కానీ ఆ మాటకి నీకు కోపం వచ్చి నువ్వు వెళ్ళిపోయావు అని అంటుంది అమ్మాజీ. అప్పుడు సత్యవతి, నువ్వు ఆ రోజు చెప్పింది నిజమే, నవమాసాలు మోసి కనిపించిన బిడ్డలే కన్న వాళ్ళ దగ్గర ఉండటం లేదు, అలాంటిది పెంచిన బిడ్డలు మన దగ్గర ఉంటారనుకోవడం పొరపాటే అవుతుంది అని అంటుంది సత్యవతి. ఇప్పటికైనా నీకు అర్థమైందా అంటుంది అమ్మాజీ. అప్పుడు సత్యవతి, నాకు అర్థమైంది కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను, నా బిడ్డ చంటిని వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగిస్తే నా బాధ్యత తీరిపోతుంది అనుకుంటున్నాను అని అంటుంది సత్యవతి. అప్పుడు అమ్మాజీ, ఆ మాట నువ్వు నిజంగానే చెప్తున్నావా అని అంటే అప్పుడు సత్యవతి, నిజమే చెప్తున్నాను, నాకేమో వయసు మీద పడుతుంది, రేపు నాకు ఏదైనా జరిగితే చంటి ఎవరూ లేని అనాథగా మిగిలిపోతాడు, అందుకే చంటిని వాళ్ళ అమ్మా నాన్నలకు అప్పగిస్తాను. ఆ రోజు బిడ్డనిచ్చేటప్పుడు వాళ్ళు చాలా గొప్ప ఆస్తిపరులు, చంటి కూడా గొప్ప ఆస్తిపరుడై ఉంటాడు, అందుకే వాళ్ళ బిడ్డను వాళ్ళకి అప్పగిద్దాం అంటుంది సత్యవతి. అప్పుడు అమ్మాజీ, నీ బిడ్డను వాళ్ళకి అప్పగిస్తే నీతో పాటు నాకు కొన్ని డబ్బులు వస్తాయి కదా అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత సత్యవతి, చంటి కోసం వాళ్ళు నీ దగ్గరికి వచ్చారన్నారు కదా, వాళ్ళ ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా అంటే అమ్మాజీ ఉందని తీసుకొస్తుంది. అప్పుడు సత్యవతి నెంబర్ని కాస్త తన మొబైల్లో డయల్ చేస్తుండగానే ఆ పేపర్ కాస్త మంటలు పడిపోతుంది. అప్పుడు సత్యవతి చాలా టెన్షన్ పడిపోతుంది. అప్పుడు అమ్మాజీ, అక్క నువ్వేం కంగారు పడొద్దు, నా ఫోన్ నెంబర్ ఆయన దగ్గరే ఉంది కాబట్టి నాకు ఫోన్ చేసి మళ్ళీ మన ఇంటికి వస్తాడు అంటుంది అమ్మాజీ. అప్పుడు సత్యవతి, ఆయన ఎప్పుడు వస్తారో ఏంటో తెలియదు కాబట్టి ఆయన వచ్చేంత వరకు నేను నీ దగ్గరే ఉంటాను అంటే అమ్మాజీ సరే అంటుంది. వాళ్ళిద్దరు అయితే ఆ ఇంట్లోనే ఉండిపోతారు. ఇది ఇలా ఉండగా తర్వాత విజయమ్మ కూతురు కాలేజీ నుండి వస్తుండగా రాజు తనని అల్లరి పెడతాడు. అటుగా వచ్చిన చంటి గమనించేసి, రే అమ్మాయి గారి చేయి వదలరా అంటే రాజు వినిపించుకోకుండా చంటిని కొడతాడు. అప్పుడు చంటికి చాలా కోపం వచ్చేసి రాజుని చితకబాతాడు. తర్వాత నీ సంగతి చెప్తాను అంటూ రాజు అక్కడ నుండి పారిపోతాడు. తర్వాత అటుగా వచ్చిన విజయమ్మను చూసి రాజు అక్కడ ఆగిపోతాడు. విజయమ్మను చూడగానే చంటి, అమ్మాయి గారు ఈ విషయం మీ అమ్మకు కానీ ఇంకెవరికైనా చెప్పకూడదండి, చెప్తే పరువు పోతుందండి అంటూ అమ్మాయి గారిని వేరే రూట్లో పంపిస్తాడు చంటి. తర్వాత విజయమ్మ, రాజు ఈ దెబ్బలేంటి, నీకు అసలు ఏమైంది అనగానే అక్కడికి చంటి వస్తాడు. అప్పుడు వెంటనే ఈ చంటి నన్ను కొట్టాడు అని అబద్ధమైతే చెప్తాడు. అప్పుడు విజయమ్మ, నువ్వు చెంచలమ్మ దగ్గర పనిచేస్తున్నావు అని చెప్పేసి ఇలా చేస్తున్నావా, మా ఊరికొచ్చే మా మనిషిని కొడతావా, అసలు ఎందుకు కొట్టావు అని నిలదీసింది. అప్పుడు చంటి ఏం చెప్పకూడదని నిర్ణయించుకుంటాడు కాబట్టి తను సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడు విజయమ్మ, నువ్వేం చేసినా చెల్లుతుంది అనుకుంటున్నావా అంటూ చంటిని తన కారులో ఎక్కించుకొని చెంచలమ్మ ఇంటికి వెళ్ళిపోతుంది. తర్వాత విజయమ్మ కూతురు ఇంటికి వెళ్ళగానే నాన్న అంటూ అక్కడ జరిగిందంతా కూడా చెప్తుంది. తర్వాత వాళ్ళిద్దరూ కలిసి చెంచలమ్మ ఇంటికి అయితే బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా విజయమ్మ చెంచలమ్మ ఇంటికి వస్తుంది. చెంచలమ్మను పిలవగానే వద్దమ్మగారు, ఈ విషయం మా అమ్మగారికి చెప్పకూడదు అంటూ చంటి రిక్వెస్ట్ చేస్తాడు. విజయమ్మ ఏమీ వినిపించుకోదు. అప్పుడే చెంచలమ్మ బయటికి వచ్చేసి నా ఇంటికి వచ్చి నా మనిషి కాలర్ పట్టుకుంటావా, ఎంత ధైర్యం నీకు అని అంటుంది. అప్పుడు విజయమ్మ నా ఇంటికి వచ్చి నీ మనుషులతో నా ఇల్లు సోదా చేయలేదా? నువ్వు నా ఇంటికి వచ్చినట్టు నేను నీ ఇంటికి ఏం రాలేదు. వీడు తప్పు చేశాడు కాబట్టి ఏం తీర్పు చెప్తావో చెప్పు అని అంటుంది. అప్పుడు సింధూర తీర్పు కోసం వచ్చిన వాళ్ళు తీర్పు చెప్పే వాళ్ళ ముందు వినయంగా ఉండాలి, ముందు చంటిని వదులు అని అంటుంది. తీర్పు చెప్పే ముందు తప్పు ఎవరిదనేది నేను చెప్తాను, ముందు చంటిని వదులు, అసలు ఏం జరిగింది చెప్పు అంటుంది చెంచలమ్మ. అప్పుడు విజయమ్మ నీ మనిషి అయిన ఈ చంటి నా మనిషిని కారణం లేకుండా కొట్టాడు, నేను రావడం ఆలస్యం అయ్యి ఉంటే నా మనిషిని చంపేవాడు అని అంటుంది. అప్పుడు చెంచలమ్మ చంటి ఆ ఊరు మనిషిని నువ్వు కొట్టావా అంటే కొట్టానమ్మగారు అంటాడు. చెంచలమ్మ ఎందుకు కొట్టావో చెప్పరా అంటే చంటి ఏమి చెప్పలేక నాకు కోపం వచ్చి కొట్టానండి అని అంటాడు. అప్పుడు చెంచలమ్మ కోపం ఎందుకు వచ్చిందిరా అంటే చంటి కొట్టానమ్మగారు, ఏం శిక్ష వేస్తారు వేయండి అని అంటాడు. చెంచలమ్మ రాజును కూడా ఇలాగే అడిగితే రాజు వీడు మా ఊరి అమ్మాయితో వంకరగా మాట్లాడినందుకు కొట్టానండి అని అబద్ధం చెప్తాడు. చంటి గురించి మా అందరికి బాగా తెలుసు, తను ఆడపిల్లలతో వంకర మాట్లాడే బుద్ధి చంటికి లేదు అని సింధూర గట్టిగానే చెప్తుంది. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.